Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. What are the contraindications for myolysis? అంటే myolysis ని ఏ కండిషన్స్ లో మనం చేయకూడదు? First condition viable pregnancy. ఇది Myolysis అని కాదండి, మయోమెక్టమీ కానీ లేదు అని అంటే మనకి యుఏఈ కానీ ఇంకా ఏదైనా ప్రొసీజర్స్, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ కానీ ఇవన్నిట్లోనూ కామన్ ఫీచర్ ఏంటి అని అంటే వయబుల్ ప్రెగ్నెన్సీ. అంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్ గా ఉన్న వాళ్ళలో మనం ఎలాంటి ఈ ప్రొసీజర్స్ ని కంటిన్యూ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఒకవేళ కనుక మీరు ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకుంటున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, అలాంటప్పుడు ఏం చేయాలి? ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు లేదంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నప్పుడు సైజ్ ఆఫ్ the fibroid అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ కనుక మీకు fibroid యూట్రైన్ క్యావిటీని డిస్యూరెంట్ చేస్తున్నా, లేదు అని అంటే కాన్స్టిపేషన్ కానీ సివియర్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, లేదంటే యూరినరీ బ్లాడర్ మీద ప్రెజర్ పడి అంత మాట యూరిన్కి వెళ్ళాలనిపించడము, లేదు అని అంటే పెద్దగా సైజ్ ఉండడము, ఇలాంటి కండిషన్స్ ఏవైనా ఉంటే మీరు ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎలాంటి వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి, ఒకవేళ fibroid సైజ్ ఎక్కడెక్కడ ఉంటే ప్రెగ్నెన్సీకి ఇబ్బంది అవుతుంది, ఇలాంటి కండిషన్స్ ఆల్రెడీ మేము ఒక వీడియో చేస్తున్నామండి. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో అనేది ఇస్తాము, ఒక్కసారి చెక్ చేయండి. మీకు ఎలాంటి ప్రెగ్నెన్సీ గురించి డౌట్స్ ఉన్నా, ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకున్నా కూడా ఆ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. Next, active pelvic inflammatory disease అంటే పిఐడి అండి. పిఐడి ఉంటే మనము మయోమెక్టమీ కానీ, లేదు అని అంటే లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ, లేదు అని అంటే యుఏఈ కానీ, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్స్ కానీ, Myolysis కానీ ఏది చేయడానికి అవ్వదండి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మ్యాలిగ్నెన్సీ ఆఫ్ the uterus, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ యూట్రస్ క్యాన్సరస్ పొజిషన్ లో ఉన్నా, లేదు అని అంటే సర్విక్స్ లో క్యాన్సర్ ఉన్నా, సర్వైకల్ క్యాన్సర్ అని అంటాం, ఇలాంటి క్యాన్సరస్ కండిషన్స్ ఉన్న, suspicion of the cancerous conditions ఉన్నా, అంటే అపోహ ఒకవేళ ఉండొచ్చు అనే ఒక సస్పిషన్ ఉన్నా కూడా మనం ఇలాంటి ప్రొసీజర్స్ వేటిని చేయమండి. Next, post menopausal bleeding undiagnosed cause, అంటే డయాగ్నోసిస్ లేకుండా మనకి పోస్ట్ మెనోపాజ్, మెనోపాజ్ అయిపోయిన తర్వాత, అంటే ఎటైన్ అయిపోయిన తర్వాత మనకి పీరియడ్స్ ఒక రెండు మూడు సంవత్సరాలు ఆగిపోయినాయండి, మనకి ఏజ్ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ వచ్చేసింది, ఆగిపోయాయి పీరియడ్స్, మనకి ఎక్కువ బ్లీడింగ్ అవ్వట్లేదు, దాని తర్వాత సడన్ గా బ్లీడింగ్ స్టార్ట్ అయింది అని అంటే మోస్ట్లీ చాలా మందిలో క్యాన్సరస్ కండిషన్స్ వల్ల స్టార్ట్ అవుతుంది. సో ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా, కొంతమందికి కొన్ని కొన్ని కండిషన్స్ వల్ల అవుతుందండి. సో అలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా కూడా ఫస్ట్ మనం చూసుకోవాలి దేని వల్ల అవుతుంది అని. ఒకవేళ అది క్యాన్సరస్ కండిషన్ వల్ల పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అవుతే కనుక మనం Myolysis చేయడానికి అది ఒక కాంట్రా ఇండికేషన్ అండి. Next, fibroid location in the cervix, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ సర్విక్స్ రీజన్ లో గనక మనకి fibroid ఉంటే గనక Myolysis కానీ, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ కానీ, యూట్రైన్ ఆర్టరీ ఎంబాలైజేషన్ కానీ చాలా కష్టం అవుతుందండి. So it is also one of the contraindication.
నెక్స్ట్, ఫైబ్రాయిడ్స్ ఆల్రెడీ ఇన్ఫ్రాక్టెడ్ అంటే ఏంటి? ఒక్కసారి ఈ Myolysis కానీ ఆర్ఎఫ్ఏ, యూఏ ఇట్లాంటి ప్రొసీజర్స్ చేసే ముందు ఖచ్చితంగా ఎంఆర్ఐని సజెస్ట్ చేస్తారు. సో యూఎస్జి స్కాన్ లో చూసిన తర్వాత ఎంఆర్ఐలో ఆల్రెడీ అది ఇన్ఫ్రాక్టెడ్ అయిపోయింది, అంటే డికే స్టేజ్ లో ఉంది, ఆల్రెడీ చనిపోయిన స్టేజ్ లో ఉంది fibroid అనుకుంటే మాత్రం మనం Myolysis ని చేయకూడదు. It is a contraindication for myolysis అండి. సో ఇట్లాంటివన్నీ మనకి కాంట్రా ఇండికేషన్స్ లో వస్తాయి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే fibroids, adenomyosis, endometriosis, P C O S, P C O D, లేదు అని అంటే డిస్మెనోరియా, బల్కీ యూట్రస్ ఇలాంటి కండిషన్స్ దేంతో సఫర్ అవుతూ ఉన్నా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి in person or offline consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గరలో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారంటే ఆన్లైన్ లో ఆడియో ఆప్షన్ ద్వారా కానీ వీడియో ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్ట్ అయ్యి కేసు తీసుకుంటున్నప్పుడు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటుందండి. సో ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఆల్రెడీ మీరు చేయించుకుంటే మాకు పంపించాల్సి ఉంటుంది, లేదంటే మేము చెప్తామండి, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. సో ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, ఇంకెక్కడైనా అక్రాస్ the globe ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇవి బిజినెస్ డేస్ అని చెప్తున్నాం. సో ఒకవేళ హాలిడేస్ వచ్చినా, మధ్యలో ఏమైనా వెదర్ క్లైమేటిక్ ఇష్యూస్ వచ్చినా కూడా అది డిలే అవ్వచ్చు. Business days three to five business days అనేది నార్మల్ గా టైం పడుతుంది మా మెడిసిన్ అనేది మీ దగ్గరకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ చేసి కానీ కన్సల్ట్ అవ్వచ్చండి. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, bulky uterus, polycystic ovaries, dysmenorrhoea, Bartholin cyst ఇలాంటి వేటితోనే మీరు సఫర్ అవుతూ ఉంటే, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే you can choose Fidicus Homeopathy. హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే best and effective way of treating fibroids without any side effects. But హోమియోపతిలోనే Fidicus హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. Compare to other homeopathic fields కానీ లేకపోతే అదర్ హోమియోపతిక్ డాక్టర్స్ కానీ ఇక్కడ మనకి సక్సెస్ రేట్ అనేది చాలా మంచిగా ఉందండి. మంచి success rate, top and high success rates ఉన్నాయి ఒకటండి. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ లొకేషన్ ఎక్కడుంది, ఈ fibroid సైజ్ ఎంత ఉంది, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉందనేది మీతో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. అంటే మీకు ఏదైనా అపోహలు ఉన్న దాన్ని క్లియర్ అవుట్ చేయడం, మీకు ఎంతవరకు ఈ హోమియోపతి హెల్ప్ చేయగలుగుతుంది, మీ కండిషన్ ఏంటి, మీ ఫర్దర్ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ క్లియర్గా మీ క్వేరీస్ అన్నిటిని కూడా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. Compare to other homeopathic hospitals కానీ బిగ్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే Fidicus Homeopathy gives best result అండి. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.